ఆ, కూటమి గవర్నమెంట్ ఎలక్షన్కు ముందు చెప్పిన వాగ్దానం వాగ్దానాల్లో మెయిన్ వాగ్దానము ఆ, కల్తీ లేని మద్యం ఇస్తామని వాగ్దానం చేశారు. ఈ రోజు వచ్చే మాత్రము కల్తీతో వాళ్ళే బ- బినామీల్లో పెట్టి కల్తీ ఫ్యాక్టరీలు పెట్టి లిక్కర్ కల్తీ చేపించి తాగే వాళ్ళ ప్రాణాలకి కారకం అవుతున్నారు. దీ- దీనికి నిరసనగా ఈ రోజు మేము excise ఆఫీస్ ముందు ధర్నా చేస్తుంది.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, అధికారంలోకి రాకముందు సవా లక్ష ప్రశ్నలతో జగన్మోహన్ రెడ్డి కల్తీ మద్యం అమ్ముతున్నాడని చెప్పినటువంటి ఈ కూటమి ప్రభుత్వ నాయకులు అధికారంలోకి వచ్చిన వెంటనే మరి ఇబ్బడి మబ్బుడిగా మరి ఈ షాపులకు లైసెన్సులు ఇచ్చి గ్రామ గ్రామాన బెల్ట్ షాపులను ఓపెన్ చేపించి ఈ బెల్ట్ షాపుల ద్వారా ఎన్ బ్రాండ్ ని కల్తీ మద్యాన్ని బెల్ట్ షాపుల ద్వారా వాళ్లే స్వయంగా డిస్టిలరీల ద్వారా తయారైన మద్యం కాకుండా ఎక్కడ పట్టినా ఇబ్బడి ముబ్బడిగా కల్తీ మద్యాన్ని తయారు చేసి ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా కల్తీ మద్యాన్ని అందుబాటులోకి తీసుకొచ్చి ప్రజల ప్రాణాలని బలిగొని మరి వాళ్లకు వారే దొంగే దొంగని అరిచినట్టుగా మరి వారు సిట్ ఏర్పాటు చేస్తామని చెప్పి మాయ మాటలు కల్లబొల్లి మాటలు చెప్పారు. గౌరవ మా గౌరవ ఎంపీ వర్లు cbi ఎంక్వైరీకి ఆహ్వానిస్తున్నాం. మరి కూటమి ప్రభుత్వం భయంతో వెనకడుగు వేయటం జరుగుతుంది. మరి ఈ చనిపోయినటువంటి ప్రాణాలకు ఎవరు బాధ్యత వహిస్తారు? ఎప్పుడు చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చినా కల్తీ మద్యంతో ప్రజల ప్రాణాలతో చెలగాటమాడటం అనేది పరిపాటి అయిపోయింది. అప్పుడు పద్నాలుగు డిస్టిలరీలకు అనుమతి ఇచ్చింది కూడా తెలుగుదేశం ప్రభుత్వమే. మరి ఆ పద్నాలుగు డిస్టిలరీల ద్వారా కూడా మందు తయారు చేయకుండా వాళ్ళ సొంత ఇళ్లలోనే ఫ్యాక్టరీలు పెట్టి కల్తీ మద్యాన్ని తయారు చేసి ఆ కల్తీ మద్యాన్ని ఈ షాపుల ద్వారా కూడా కాకుండా నేరుగా బెల్ట్ షాపుల ద్వారా అమ్మకానికి పెట్టి ప్రజల ప్రాణాలను బలిగొంటున్నటువంటి ఇటువంటి దుర్మార్గపు చర్యల్ని ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎండగడుతూ మరి udayagiri నియోజకవర్గంలో కూడా ఈ రోజు పార్టీ ఇచ్చినటువంటి రాష్ట్ర పార్టీ ఇచ్చిన పిలుపు మేరకు మా నియోజకవర్గ ఇన్ఛార్జి గారు మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈ రోజు udayagiri excise కార్యాలయంలో మేము వినతి పత్రాన్ని ఈ యొక్క కల్తీ మద్యాన్ని అరికట్టేదానికి చర్యలు తీసుకోమని చెప్పి cbi ఎంక్వైరీకి డిమాండ్ చేస్తూ వినతి పత్రాన్ని సమర్పిస్తున్నాం.